నమస్తే, నేను Sriram Nidigonda, Telangana journalist association state president. మిత్రులారా, కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని యుగాల నుండి కూడా, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం, ఈ విధంగా తీసుకుంటే యుగాల నుంచి కూడా జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రంగా, జ్యోతిష్య శాస్త్రం ఉంది. ఆ రోజుల్లో రాజులు అలా తీసుకుంటే ఎప్పటి నుంచో ఉన్న ఈ జ్యోతిష్య శాస్త్రాన్ని ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతా ఉంది. నేను ఈ జ్యోతిష్యము గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ మధ్యకాలంలో మనం జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటే వేణుస్వామి అనే ఒక జ్యోతిష్యం చెప్పే అతను చాలా ఫేమస్గా, చాలా ప్రాచుర్యంలో ఉన్న వ్యక్తి. అయితే ఇవాళ నగరం, హైదరాబాద్ నగరంలో కొన్ని వేల మంది జ్యోతిష్యం మీద బతుకుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఎన్నో వందల మంది, వేల మంది బతుకుతున్న జ్యోతిష్యంలో వేణుస్వామి కూడా ఒకరు. అయితే జ్యోతిష్యం చెప్పే వేణుస్వామిని కొంతమంది కావాలని టార్గెట్ చేసి, కొన్ని కొన్ని టీవీ ఛానళ్ళ వాళ్ళు కావాలని టార్గెట్ చేసి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. నేనేమంటా అంటే, జ్యోతిష్యం మీద ఒక్కొక్కరికి ఒక వృత్తి, ఒక్కొక్కరు ఒక విధంగా బతకాలి. బతుకుతున్న సందర్భంలో ఇలా భారతదేశంలోనే నాకు తెలిసినంతలో ఇలా భారతదేశంలోనే జ్యోతిష్యం చెప్పడంలో వేణుస్వామి గారు నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. ఇలా వేణుస్వామి గారితో జ్యోతిష్యం చెప్పించుకోవడానికి ఈ దేశం కాదు, వేరే దేశాల నుంచి కూడా జ్యోతిష్యం చెప్పించుకోవడానికి వేణుస్వామి గారి దగ్గరికి ఆయన ఫీజును చెల్లించి వాళ్ళ ఇష్టపూర్తిగా లక్షలు ఖర్చు పెట్టుకొని ఆయన దగ్గరకు వచ్చి జ్యోతిష్యం చెప్పించుకుంటారు. అటువంటి వేణుస్వామి గారి గురించి ఇవాళ కొన్ని ఛానళ్ళు, కొంతమంది వెనకాల కొంతమంది జ్యోతిష్యులు, రకరకాల రాజకీయ నాయకులు, టీవీ ఛానళ్ళు కలిసి ఆయనను డ్యామేజ్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తారు. నేనేమంటా అంటే ఆయన వృత్తి జ్యోతిష్యం చెప్పుకోవడం, జ్యోతిష్యం చెప్పుకొని బతుకుతున్నాడు. మీరు ఆయన ఏదో ఉగ్రవాదిలాగా, ఆయన ఏదో ఆయనను గెలిస్తే ఇక ఆయనను జ్యోతిష్యం ఆపిస్తే మొత్తం ఇంకా పాకిస్తాన్ మీద ఇండియా గెలిచినట్టు, ఆయన ఏదో శత్రు దేశంకి వెళ్ళి యుద్ధానికి వచ్చిండు మన మీదకి అన్నట్టు మీరు ప్రవర్తించడం అనేది మంచి పద్ధతి కాదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవాళ టీవీ ఫైవ్ మూర్తి గారు వేణుస్వామి మీద కేసు వేసారు. పొద్దుగా లేస్తే టీవీ ఫైవ్ ఓపెన్ చేస్తే చాలు వేణుస్వామి వేణుస్వామి వేణుస్వామి. అసలు వేణుస్వామి నీకేమన్నా శత్రువా, లేకుంటే నీ పాలోడా, నీ పగోడా, నీకు గట్టు పంచాయతీ ఉందా? ఈ విధంగా వేణుస్వామిని నువ్వు టార్గెట్ చేసి లాస్ట్కు ఆయన మీద కేసు చేసే పరిస్థితికి వచ్చిందంటే ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచి పద్ధతి కాదు. నేను మూర్తి గారికి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు వెంటనే వేణుస్వామి గారి మీద పెట్టినటువంటి కేసు ఏదైతుందో అది బేషరతుగా మీరు విరమించుకోవాలి. విరమించుకొని వేణుస్వామి గారికి క్షమాపణ చెప్పాలి. ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఇవాళ హైదరాబాదులో చాలామంది జ్యోతిష్యం మీద బతికే వాళ్ళని నేను కలిసిన కలిస్తే ఇవాళ హైదరాబాద్లో దగ్గర దగ్గర రెండు వేల కుటుంబాలు జ్యోతిష్యం చెప్పుకొని బతుకుతున్నాయి. వాళ్ళ మీద ఆధారపడి బతికిన వాళ్ళు ఇంకొక ఐదారు వేల మంది ఉన్నారు. అంటే దరిదాపుగా పదివేల మంది వాళ్ళ కుటుంబాల కుటుంబ సభ్యులు వీళ్ళు మొత్తం కలుపుకుంటే ఒక పదివేల మంది జ్యోతిష్యాన్ని జీవనాధారం చేసుకొని దాని మీద బతుకుతారు. అటువంటప్పుడు నువ్వు ఈ విధంగా డ్యామేజ్ చేస్తే ఆ రెండు వేల కుటుంబాలకు ఆ పదివేల మంది కూడా నువ్వు నష్టం చేసిన నువ్వు అవుతావు. ఇలా క్రిమినల్స్, దొంగలు, బెంజికార్ల తిరిగి మోసం చేసే దుర్మార్గులు, పెద్ద పెద్ద బ్యాంకులను కొల్లగొట్టే కొడుకులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ మీద నువ్వు స్టోరీలు చేయి. ఏదో చిన్న జ్యోతిష్యం చెప్పుకొని బతికే వాళ్ళ మీద నువ్వు ఈ విధంగా కేసులు పెట్టే పరిస్థితికి రావడం, పొద్దున్న లేస్తే వాళ్ళ గురించే మాట్లాడడం అనేది ఎటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం లేదా యావత్ భారతదేశ ప్రజలు హర్షించరు. ఇది మంచి పద్ధతి కాదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నంటే, వేణుస్వామి గారు నేను చాలా అబ్జర్వ్ చేసిన, నైంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ మనం చెప్పలేము, నైంటీ పర్సెంట్ ఆయన చెప్పినవి జరిగినాయి, ఒక టెన్ పర్సెంట్ జరగలే. ఆయన ఏమన్నా దేవుడా నూటికి నూరు శాతం జరగడానికి? ఆయన మనిషి పుట్టిన తేదీ, పుట్టిన గడియ, పుట్టిన సమయం, అవన్నీ కూడా గ్రహాలు, గ్రహస్థితులు ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకొని ఆయన జ్యోతిష్యం చెప్తాడు. ఆయన ఏం భగవంతుడా? భగవంతుని అంశతో పుట్టినోడా? అట్లా కాదు కదా. ఆయన పుస్తకాలను చూసి, ఆయన గురువులను, ఆయన నేర్పిన గురువుల ఆధారం చేసుకొని ఇవన్నీ బేస్ చేసుకొని చెప్పేది జ్యోతిష్యం. ఆయన గ్రహస్థితుల బట్టి, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల బట్టి చెప్తాడు. నైంటీ నైన్ పర్సెంట్ అవి కరెక్ట్ అయితే ఒక వన్ పర్సెంట్ అది జరగకపోవచ్చు. దానికోసము పాపం జీవనాధారము ఆ జ్యోతిష్యం మీద బతికే వాళ్ళను బతికే వాళ్ళ పొట్ట కొట్టద్దు, వాళ్ళ కడుపు కొట్టద్దు అని చెప్పేసి నేను మూర్తికి నేను చెప్తూ, నీవు వెంటనే ఆ కేసు రిటర్న్ తీసుకోకపోతే టీవీ ఫైవ్ ముందే తెలంగాణ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక ధర్నా కార్యక్రమం చేస్తాం. ఎందుకు చెప్తున్నా టీవీ ఫైవ్ ముందే అని అంటే, నువ్వు కే ఈ వేణుస్వామి మీద కేసేసే ముందు నువ్వు చేయవలసింది ఏంటంటే, నీ ఎండి మీద కే నీ ఓనర్ మీద కేసేయాలి. ఎందుకు నీ ఓనర్ మీద కేసేయాలి అంటున్నా అంటే, గతంలో న్యూజన్ అని చెప్పి ఒక హెయిర్ ఆయిల్, అదేంటంటే గుండు నూనెకి జుట్టు మొలుస్తుంది, అది జడలు జడలు ఏమో ఈ మూరలు మూరలు జడలు జడలుగా పెరుగుతూనే ఉంటుంది పెరుగుతూనే ఉంటుంది పెరుగుతూనే ఉంటుంది. దాన్ని చేతులకు రుద్దుకునేటప్పుడు, రుద్దుకున్న తర్వాత చేతులు శుభ్రంగా రాకి రాకి రుద్ది రుద్ది కడుక్కోకపోతే సబ్బుతోటి చేతులకు అరిచేతులకు కూడా ఎంటికలు మొలిచే అవకాశం ఉంది అని చెప్పి భయంకరంగా అడ్వర్టైజ్ చేసేసి టీవీ ఫైవ్లో కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగింది. ఇవాళ వేణుస్వామి చెప్పింది తొంభై శాతం అని జరుగుతుంది, కరెక్ట్ అవుతుంది. నీవు వన్ పర్సెంట్ కూడా న్యూజెన్ హెయిర్ ఆయిల్ ద్వారా ఒక్క ఒక్క మనిషికి కూడా ఎయిర్ వచ్చిందని నువ్వు ప్రూఫ్ చేయగలుగుతావా అంటే అది పచ్చి అబద్ధం, పచ్చి మోసం. కొన్ని వేల కోట్ల స్కామ్ జరిగింది. వీడు మహా అయితే వేణుస్వామి ఓ లక్ష రెండు లక్షలు తీసుకుంటాడు ఫీజు, కానీ వేల కోట్ల స్కామ్ అది, వేల కోట్ల లాభం ఆర్జించుడు నీ ఛానల్ ఓనర్. నువ్వు ఫస్ట్ ఏం చేయాలి, నీ ఛానల్ ఓనర్ మీద నువ్వు నికార్సైన జర్నలిస్ట్ అయితే ఓ అరిస్తే ఇక్కడ ఎవడేం భయపడే పరిస్థితి ఉండదు. అరిసి ఏదైనా సాధించలేడు మనిషి. నువ్వు నిజంగా నిక్కర్సైన జర్నలిస్ట్ అయితే నీ ఓనర్ మీద కేసై, న్యూజెన్ హెయిర్ ఆయిల్ కంపెనీ పెట్టి నువ్వు ఆయిల్ తోటి గుండు మీద జుట్టు మొలుస్తుందని, బట్టతల మీద జుట్టు మొలుస్తుందని రకరకాల అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి నువ్వు ఈ సమాజాన్ని దోపిడీ చేసినావు, ఈ సమాజాన్ని మోసం చేసినావు అని చెప్పి నీ ఎండి బిఆర్ నాయుడు మీద కేసు పెట్టు. అప్పుడు నువ్వు నిజమైన జర్నలిస్టు అవుతావు. అంతేగాని నీకు నాగ చైతన్య గురించి వేణుస్వామి మాట్లాడింది అంటున్నావు. నాగ చైతన్యకు నాగార్జున లేని బాధ నీకేందే నాకు అర్థం కాలేదు. అంటే నాగార్జున వెనకాల ఉండి నీకేమైనా డబ్బులు ఇచ్చి నీతో మాట్లాడిపించిండా అదన్నా చెప్పు.
అంతేగాని ఇవాళ చాలామంది జ్యోతిష్యులు నాతో చెప్పింది ఏంటంటే, వేణుస్వామి లాంటి వాళ్ళు ఎక్స్పోజ్ ఫిగర్, వాళ్ళు జ్యోతిష్యానికి పేరు తెచ్చిర్రు, అటువంటి వాళ్ళు ఆ వేణుస్వామి కారణంగా ఇవాళ జ్యోతిష్యానికి విలువ పెరిగింది, ఇవాళ మా మా కడుపులు నిండుతున్నాయి, మేము ఇవాళ ఒక రెండు పూటలు భోంచేస్తున్నాము, మా దగ్గరికి క్లయింట్లు వస్తున్నారు అంటే కారణం దానికి మాకు దేవుడు లాంటి వాడు వేణుస్వామి అంటున్నారు. మరి దానికి ఏం చెప్తావు సమాధానం? అందుకే వెంటనే నీవు ఆ కేసు రిటర్న్ తీసుకొని వేణుస్వామికి, వేణుస్వామి వాళ్ళ భార్యకు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇంట్లో ఉన్న లేడీస్ని కూడా నువ్వు బయట గుంజినవు, ఇది తప్పు. అందుకే నేను మళ్ళీ హెచ్చరిస్తున్నాను, నువ్వు ఈ వేణుస్వామి మీద పెట్టిన కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకోవాలి, వేణుస్వామికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి తెలంగాణ జర్నలిస్టుల పక్షాన, తెలంగాణ సమాజం పక్షాన నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.